అండ్ అందం. సో చాలామంది యాక్ట్రెసెస్, చాలామంది అమ్మాయిలకి యాక్టర్ అవ్వాలని ఉంటుంది. అంటే వితౌట్ గ్లామర్ అలా ప్రూవ్ చేసుకోవడానికి చాలా కష్టం, ఇక్కడ చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. సో మీరు అది ప్రూవ్ చేశారు. సో మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు కామన్ ఆడియన్స్కి? అండ్ ఫ్యూచర్లో మీరు చేయబోయే ప్రాజెక్ట్స్, మీరు యాక్టింగ్ ఆపర్చునిటీస్ కోసం మీరు చేయబోయే థింగ్స్ ఎలా ఉండబోతున్నాయి?
మీ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి?
మర్చి
టూ క్వశ్చన్స్ అడిగారు. Second question, first question.
అంటే గ్లామర్ అదే
Okay. So నేను లైక్ చిన్నప్పుడు కానించి స్కూల్ డేస్లో కూడా చాలామంది విత్ వెరైటీస్ వెరైటీస్ నేమ్తో పిలిచారు. సో అప్పుడు బాధ అనిపించేది డెఫినెట్గా, ఎందుకు దేవుడు నాకు లైక్ ఈ కలర్ అండ్ ఆల్. సో అలా పెరుగుతూ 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 when I was in college చాలామంది చాలా అప్రిషియేట్ చేశారు. సో ఆటోమేటిక్లీ ఆ కాన్ఫిడెన్స్ వచ్చేసింది, లైక్ నీ ఫీచర్స్ బాగుంటాయి, కొంతమంది నిజంగా మూవీలో సిల్క్ స్మిత అన్నట్టే అలానే ఉన్నావు అది ఇది అనేసరికి అది లోపల నెమ్మది నెమ్మదిగా కాన్ఫిడెన్స్ పెరిగింది. సో అది చాలా హెల్ప్ అయిందండి ఈ మూవీలో. అండ్ సెకండ్లీ లైక్ మీకు చెప్పినట్టు నా నెక్స్ట్ ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమైనా ఛాన్సెస్ వస్తే డెఫినెట్లీ సొసైటీలో ఇంపాక్ట్ అయ్యే క్యారెక్టర్స్ అయితే definitely I would love to do it.
All the best అండి.
Thank you, thank you.